ఈరోజు ఒక వినాయకుడి కాడ మంచి రాముల వారి పాట పాడుతున్నాం. కోలాటం టైప్ ఉంటుంది ఆ పాట, జానపద గీతం. అయితే నేను వచ్చేసి మీ పెరుగు సైదుల్ని, యూట్యూబ్ ఛానల్ పెరుగు సైదుల్ని ఈ ముగ్గురు ఒక పాట పాడుతున్నారు. ఆ పాట అనేది పాడి చూపిస్తున్నారు. ఈ పాట నచ్చితే పాపం వీళ్ళ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఆ పాట పాడత్తయ్య.
పాడతాను అల్లుడు గారు,
ఆ, అందు.
నవ్వద్దు. కుడుకల్లు బెల్లమ్ము కాలు ఖర్జూర పళ్ళు కోలు.
కొడకల్లు బెల్లంబు కోలు ఖర్జూర పళ్ళు
కోలు దేవయ్య దేవుడా కోలు పో దీనా
చేయి అక్క, చెయ్యి కింద పెట్టుకో. నువ్వు వచ్చినాయి
నేనులే.
పోవయ్య దేవుడా కోలు తేవయ్య పూలు కోలు.
పోవయ్య దేవుడా కోలు తేవయ్య పూలు కోలు.
కోలు టెజ్ మీద కూసున్న కోలు దేవులెవ్వరు కోలు.
స్టేజ్ మీద కూసున్న కోలు దేవులెవ్వరు కోలు.
కోలు సౌకట్ల పోగుల్లా కోలు స్వామి రామయ్య కోలు.
సౌకట్ల పోగుల్లా కోలు సామి రామయ్య కోలు.
కోలు వన సరసన కూసున్న కోలు ఆమె ఎవ్వరు కోలు.
సరసన కూసున్న కోలు దేవులెవ్వరు కోలు.
కోలు సౌకట్ల పోగుల్లా కోలు స్వామి రామయ్య కోలు.
సౌకట్ల పోగుల్లా కోలు సామి రామయ్య కోలు.
కోలు బంగారి గజల్లా కోలు బాల సీతమ్మ కోలు.
బంగార గజ్జల్లా కోలు బాల సీతమ్మ కోలు.
నాకెళ్ళి ప్లీజ్ లైక్.
కోలు ఉంగరాల పోగుల్లా కోలు రంగు సీతమ్మ కోలు.
ఉంగరాల పోగుల్లా కోలు రంగు సీతమ్మ కోలు.
కోలు సీతమ్మ రామయ్య కోలు సరెల్లి పోవంగా కోలు.
సీతమ్మ రామయ్య కోలు సరల్లి పావంగా కోలు.
కోలు పరణ జాతి పూలు కోలు పాలి రామొచ్చు కోలు.
పర్ణజాజి పూలు కోలు పాలి రామొచ్చు కోలు.
కోలు పోవయ్య దేవుడా కోలు తేవయ్య పూలు కోలు.
పోవయ్య దేవుడా కోలు తేవయ్యా పూలు
కోలు మన తోట కాదమ్మా కోలు మన్నెవారి తోట కోలు.
మన తోటగాదమ్మ కోలు మనవారి తోట కోలు.
కోలు మనకంటే ఎక్కువ కోలు మన్నెవారెవ్వారు కోలు.
మనకంటే ఎక్కువ కోలు మనవారెవ్వారు కోలు.
కోలు పట్టుగుడ్డలు తీరి కోలు సుట్టళ్ళు చేసి కోలు.
పట్టుగుడ్డలు తీరి కోలు సుట్టళ్ళు చేసి కోలు.
ఈ కోలు వట్టి గుడ్డలు తీరి కోలు ఒళ్ళు కట్టింది కోలు.
ఒటి గుడ్డలు తీరి కోలు ఒళ్ళు గట్టింది కోలు.
ఈ కోలు బంగారి పాకోలు కోలు పాదాన వేసే కోలు.
బంగారు పాకోళ్ళు కోలు పదాన వేసే
కోలు పాయన సీతమ్మ కోలు తోటలో పడికి కోలు.
పాయన సీతమ్మ కోలు తోటలో పడకి కోలు.
ఈ కోలు మంచెనయ కొమ్మ కోలు ఒడి తిరగకుంటా కోలు.
వంచెనయ కొమ్మ కోలు ఒడి
నువ్వు కూర్చోపో,
నేను కూర్చోనులే.
తిరగకుండా కోలు.
కోలు కోసేనయ పూలు కోలు కొమ్మ
లాస్ట్కి వచ్చింది వాళ్ళు
మంచిగా కూర్చోండి సాంగా.
గదులకుంటా కోలు.
మంచిగా కూర్చున్నారులే.
కోసేనయ పూలు కోలు కొమ్మ గదలకుండా కోలు.
కోలు మంతరిక తోట కోలు మన్నెవారొచ్చారు కోలు.
అంతరనయ తోట కోలు మనవారొచ్చారు కోలు.
కోలు మా తోట్ల పువ్వుళ్ళు కోలు కోసేదవరమ్మ కోలు.
నువ్వు మంచిగా కూర్చోవాలా, నీట్గా కూర్చోవాలా, నువ్వు నీట్గా కూర్చో, నీట్గా కూర్చో.
మన తోటల పూలన్నీ కోలు కోసేదెవరమ్మా కోలు.
కోలు బంగారు పోగుల్లా కోలు బాల సీతమ్మను కోలు.
బంగారు పోగుల్లా కోలు బాల సీతమ్మను కోలు.
కోలు ఉంగరాల పోగుల్లా కోలు రంగు సీతమ్మ కోలు.
ఉంగరాల పోగుల్లా కోలు రంగు సీతమ్మను కోలు.
కోలు వట్టయితే మా ఇంటి కోలు పెద్ద కోడలవి కోలు.
అట్టయితే మా ఇంటి కోలు పెద్ద కోడలు.
హాయ్ ఫ్రెండ్స్, మా పాటలు విన్నారు కదా. ఈరోజు నాలుగో రోజు పూజ, పాటలు పాడేస్తున్నా.
కోలు భూమి మీద వీసెట్టు కోలు పుట్టక పోను కోలు.
మీరు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకోండి, షేర్ చేయండి. బాయ్ మరి.
బాయ్ బాయ్ అండి.
బాయ్ బాయ్.
బాయ్ అల్లుడు గారు మా.